Hi hello, welcome to the channel. నేను మీ Seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో ఇదైతే రథసప్తమి రోజు వ్లాగ్ అండి. సో ఇప్పుడైతే వ్లాగ్ షూట్ చేశాను, ఇంకా స్టార్ట్ చేశాను. సో చూసారు కదా, ఇప్పుడే పూజ కూడా అయిపోయింది. పువ్వులు తీసుకురావడం అనుకున్నాను కానీ నైట్ కింద లేవు, అయిపోయినట్టున్నాయి. సో ఇంకా అందుకని ఇంకా వచ్చేసాను. సో నిన్నైతే నేను దోశకైతే బ్యాటర్ పట్టాను కదా, సో అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక నేనైతే ఇక్కడ రెసిపీ అయితే పోస్ట్ చేయాల్సింది, అంటే నేను ఎలా వస్తుందేమో అన్నట్లు షూట్ చేయలేదు. సో అందుకని తర్వాత బాగా వచ్చింటే ఇప్పుడైతే షూట్ చేస్తున్నాను అనమాట. ఏమైందంటే చపాతీ ఉంటుంది కదా, సో చపాతీ ఫ్లోర్ అదే చపాతీ పిండిని మనమైతే మామూలుగానే కలిపెట్టుకోవాలి. లోపల మనము పరాటా కోసము, ఆలు పరాటా కోసం అయితే స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో అట్లాగా ఆనియన్స్ ఏం లేకుండా ఓన్లీ ఆలు, అలాగే కొంచెం మిర్చి, సాల్ట్, ఏది చిన్నపిల్లల కోసం చెప్తూ ఉన్నాను అనమాట. అట్లా వేసుకొని మధ్యలో అయితే మనం రోల్ లాగా చేసుకొని మధ్యలో పెట్టేసుకొని చపాతీ చేసుకొని మధ్యలో పెట్టేసుకొని ఈ ఆలు స్టఫింగ్ మొత్తం అంతా రోల్ చేసుకొని ఇలాగ కట్ చేసుకొని జస్ట్ మధ్యలోకి అది అట్లా స్ప్రెడ్ చేసామనుకోండి, మంచిగా పొడి పొడి పిండి వేసుకొని ఇట్లా అయిపోతున్నాయి అన్నమాట. జస్ట్ ఊరికే చేత్తో అలా అనేసుకుంటే చాలా బాగా వచ్చాయి అసలు. తర్వాత ఫీల్ అయ్యాను నేను, అదే వీడియో షూట్ చేయాల్సింది అనేసి, కానీ ఏం పర్లేదులేండి, నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను అనమాట. మొత్తం అన్నీ చేసేసి ఇలాగా చిన్న చిన్నగా, అంటే పిల్లలు డైలీ ఒకటే రకం చేస్తే అస్సలు తినట్లేదు కదా ఇప్పుడైతే. సో అందుకని అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అన్నట్లు ఇంకా ఏదో చూస్తూ ఉంటే అలాగ వీడియో అయితే ఒకటి కనపడింది. సో ఎందుకు ట్రై చేయకూడదు అన్నట్లు ట్రై చేశాను నేనైతే. చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. కానీ కృతి అయితే అస్సలు తినలేదనుకోండి, అది వేరే విషయము. అసలు ఏంటో అండి ఈ మధ్య అసలు ఫుడ్ ఐటమ్స్ చాలా తగ్గించేశాడు, అస్సలు తినట్లేదు. నాకైతే చాలా భయం వేస్తుంది అనమాట, ఏం చేసి పెట్టాలో అస్సలు అర్థం కావట్లేదు. చిన్నపిల్లలకి లంచ్ బాక్సెస్లోకి అలాగే స్నాక్స్లోకి ఇంటికి వచ్చానే స్నాక్స్ అడుగుతూ ఉంటారు. సో అట్లా ఇట్లాగా stuffing different different type stuffing చేసుకొని మనమైతే వాళ్ళకి పెట్టేసామనుకోండి, చాలా ఇష్టంగా ఫీల్ అవుతారనమాట, చాలా బాగా తింటారు. సో ట్రై చేయండి ఎవరైనా సరే ఉంటే గన. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఇదంతా 2 డేస్ వ్లాగు చెప్పాను కదా, కృతి ఇంట్లోనే ఉన్నాడు, నాకైతే ఏం షూట్ చేయడానికి ఎడిటింగ్ చేయడానికి కూడా అవ్వట్లేదు అనేసి. సో ఇంకా అట్లా మా తమ్ముడు అయితే జెప్టోలో ఏదో ఫ్రీ క్యాష్ వచ్చింది అనేసి ఎంత కామెడీగా అనిపించిందో నాకైతే. ఇలాగా ఈ చపాతీ చెక్క ఒకటి ఇట్లా బాటిల్ ఒకటి ఆర్డర్ పెట్టాడు. జస్ట్ వాడికి 19 రూపీస్ ఎంతో పడినాయంట రెండు వచ్చేసి. బాటిల్ కావాలి నాకు అందుకే పెట్టాను. ఇంకా బాటిల్ యాడ్, ఈ చపాతీ చెక్క యాడ్ చేయకుండా ఉంటే 79 రూపీస్ పడుతుందంట బాటిల్ ఒకటే. సో అందుకని చపాతీ చెక్క యాడ్ చేసిన తర్వాత జస్ట్ 19 రూపీసే పడినాయి, అందుకని యాడ్ చేశాను, నీకు అవసరమైతే వాడుకో లేదంటే నేను వాడుకుంటాను అని చెప్పి ఆర్డర్ పెట్టాడు. నాకు ఎంత కామెడీగా అనిపించిందంటే అసలు జెప్టో వాళ్ళు ఎందుకు ఫ్రీ, నాకు కూడా ఫ్రీ క్యాష్ ఉందండి 75 రూపీస్ దాకా జెప్టోలో, ఎందుకు ఫ్రీ క్యాష్ ఇస్తే అది వాళ్ళ బిజినెస్ టెక్నిక్స్ మార్కెటింగ్ కోసం అనుకుంటారు నాకు తెలిసి కంపల్సరీగా. వాళ్ళు మనకి 200 ఇస్తున్నారంటే వాళ్ళకి ఖచ్చితంగా 400 వస్తుంది అక్కడ, వాళ్ళకి ఏమి ఈజీగా రాదు కదా, ఊరికనే ఎవ్వరు నష్టానికి ఎవరు ఇవ్వరు ఎవరైనా సరే. ఎంఆర్పి చూసారా రేట్స్ ఎలా ఉన్నాయో, అసలు ఎంఆర్పి రేట్స్ అంత పెట్టుకొని అంత తక్కువకు మనం వస్తున్నాయంటే అసలు నేనైతే ఎక్కడా నమ్మను. ఎంఆర్పి రేట్ కన్నా ఒక రూపాయికి వాళ్ళు తక్కువ ఇస్తారంటే, నేను కూడా ఫీల్డ్ సేల్స్ చేశాను కదా అగ్రికల్చర్ కంపెనీలో. సో హాఫ్ ఆఫ్ రేట్ ఉంటుందన్నమాట. నేను అక్కడ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నాకు అర్థమైంది. నేను ఫస్ట్ కూడా అనుకునేదాన్ని ఎంఆర్పి రేట్ కన్నా ఎవరైనా అంటే తక్కువకి ఇస్తున్నారంటే వీళ్ళకి ఎలా ఇది గిట్టుకుంటుంది అనుకునేదాన్ని అనమాట. వన్స్ నేనైతే జాయిన్ అయ్యి నాకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాతే నాకు అర్థమైంది ఇట్లా ఉంటుంది బిజినెస్ అన్నట్లు. అదనమాట. నేను ఎప్పుడైనా ఒక వీడియో అయితే చేస్తానులేండి దీని మీద కూడాను మంచిగా. సో ఇక్కడ చూసారు కదా, కర్టన్స్ అన్నీ వాష్ చేశాను. మనకి 1 మంత్కి ఒకసారి ఖచ్చితంగా కర్టన్స్ ఇంకా బెడ్షీట్స్ అట్లా అన్నీ వాష్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో కర్టన్స్ వాష్ చేశాను, ఎక్కడ ఆరేలో తెలియక మళ్ళీ వాటికే పెట్టేశాను అనమాట. సో అట్లుంటుంది అనమాట ముంబైలో అయితే. ఇంకా చూసారు కదా, పడుకున్న తర్వాత ఒక చిన్నగా నెలవంకలాగా ఉన్నాడు చందమామ. ఇక్కడ రౌండ్ షేప్లో అయితే వస్తుంది లేండి వీడియోకి. డైరెక్ట్గా చూస్తే మా కిటికీలోంచి అసలు బెడ్రూమ్లోంచి ఎంత బాగా కనపడుతుందో అసలు. నైట్ అయితే పడుకొని కృతి చందమామ కథలు చెప్తూ ఉంటే.
అట్లా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో అందుకని చిన్న క్లిప్ అలా యాడ్ చేశాను ఇక్కడ. కృతి రికగ్నైజ్ చేశాడు, అమ్మ చందమామ అనేసి. అసలు ఆ సిటీలో ఆ సిటీ లైట్స్కి చందమామకి ఎంత బాగుందో కదా. మీరు కూడా కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఖచ్చితంగా మన వీడియోని అయితే లైక్ చేసి కమెంట్ చేయండి అబ్బా. ఏదో ఒకటి కనీసం స్మైలీనో అట్లా హార్ట్ సింబల్ ఏదో ఒకటి కమెంట్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది నాకైతే, చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఒక చిన్న వ్లాగ్, సో ఇంతటితో ఎండ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.